అన్నలు అక్కలకు అందరికి నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. మొదలుగా అయితే మన Mamatha akka channel ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్న మమతక్కది, పోయి సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మీ Mamatha akka channel పెట్టుకుంది. సో ఈ రోజు అయితే మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు, మన పట్నాల వీడియోనైతే చూపిస్తా. <laughs> మా బాబు ఇప్పుడు పట్నాల వీడియో మొత్తం చూడుర్రి. సో పోదాం పాలి. అవ్వనైతే రెడీ అయిపోయింది ఇప్పుడు. ఇక ఇక్కడ అన్ని పట్నానికి సంబంధించిన అన్ని ఇంట్లో పెట్టుకుంది. అంటే దేవుని దగ్గరకు పోయి అక్కడ పట్నం వేయడానికి ఫస్ట్ బోనం ఆడతారు కావా, ఆ బోనం కూడా అండుడు ఉంటది. ఇక పండ్లు, బియ్యము, పువ్వులు, బస్తీలు, పాలు అవన్నీ, అంటే దేవునికి పట్నం మీదకి పాలు, పోకలు, ఖర్జూర పండ్లు అవన్నీ పెడతారు కదా. సో అవన్నీ పెట్టింది. ఇక్కడ దీపం ముట్టది బా. హాయ్ చెప్పు.
Hi friends.
Hi friends. టోపీ కలర్ మొత్తం మ్యాచింగ్ మ్యాచింగ్ వేసిండు ఇవాళ. పోయాడు పెట్టరా పో అక్కడికి పోయి. మొత్తం వేరే పోతుందవ్వా. ఇక మేము రెడీ అయిపోయేసరికి పొద్దు ఎక్కుతుంది. ఇవాళనైతే చాలా మంది వస్తారు, ఎందుకంటే పట్టణాలు కాబట్టి అగ్నిగుండాలు దొక్కుతారు కదా. సో అందుకనే బాగా మంది వస్తారు. పోయినాక చూపిస్తా, ఫుల్ మంది పుష్కలంగా ఉన్నారు. ఎటు చూసినా సందు దొరకదు. ఇక మస్తు మంది ఉన్నారు. గిడికి ఇక్కడనే ఉందా నేను ఎగురుతా. ఇక్కడ అన్ని బోనాలు ఆడతారు. మా అవ్వ కనిపిస్తలేదు. అవి ఇక్కడ కూర్చుంది బోనం అనేది. మన బోనం ఏదో పెట్టింది అండి. ఇగో ఇదంతా జనాలే. ఇక్కడ మొన్న మనం షూట్ చేసినాం కదా, దాని పక్క పొంటే ఇదంతా ఖాళీ ప్లేస్ ఉంటది కదా. ఈ ప్లేస్ లో బోనం చేస్తారు అన్నమాట. ఇటు అవుట్ సైడ్ టెంపుల్ ఉంటది. ఇది మనం మొన్న షూట్ చేసినాం కదా, షూట్ చేసిన ఇదంతా బోనం చేస్తారు. పాపను గుర్తుపట్టిర్రా? యోగిడున్నాడు చూసిర్రా? ఆ తెల్లంగి పోతాండి హీరో. లేకైతే వచ్చిన ఆల్రెడీ అక్కడ పట్నం వేసి పట్నంలో మంగళారతులు అవన్నీ పెట్టిర్రు. ఇక దీపాలు ముట్టించుకునే వాళ్ళు ఇక్కడ దీపాలు ముట్టించుకుంటారు. ఇదంతా అసలు చాలా అంటే చాలా రష్ ఉంది. అలా ఇక సందు దొరకదు నాకు వీడియో చేసుకుందాం అంటే, ఎందుకంటే ఫుల్ మంది ఉంటారు అన్నమాట. ఇక కిందనే చూడుర్రి ఎంత మంది ఉన్నారో. దేవుడు లోపల ఉన్నాడు, బాగా మంది, పోవడానికి కొంచెం కూడా సందు దొరకట్లేదు. అందుకని చెప్పేసి నేను బయట ఉండి బ్లాగ్ చేస్తున్నా. చూపిస్తా. ఇప్పుడు అగ్నిగుండాలు దొక్కుతారు. పట్నం మీదకి అవన్నీ పెట్టిర్రు, కుడక కనుము, పోకలు ఖర్జూర పండ్లు పెడతారు కదా, సో అవన్నీ పెట్టిర్రు అన్నమాట. అక్కడికి పోదామంటే వాళ్ళందరూ బాగా మంది ఉన్నారు. ఇప్పుడు ఓనికి రాదు, కాసేపు అయినాక చూపిస్తా. వీళ్ళందరూ మా ఊరోళ్ళే, మా ఊరోళ్ళే ఫుల్ మంది ఉంటారు. మా అత్తమ్మ, మా అత్త దీపం ముట్టిస్తాను.
ఇగో మా బాపు ప్రతి ఇయర్ ఇక్కడ మా గుండె కాడ కట్టెలు కొడతాడు. అయిపోయిందా కట్టెలు కొట్టుడు? ఆ? కట్టెలు కొట్టుడు అయిపోయిందా? ఏడ కొట్టిర్రు? హాయ్. హాయ్. రారి తీద్దాం ఇక్కడ. హాయ్ అక్క. ఇక్కడ అగ్నిగుండాలు దొక్కుతారు, ఇంతకుముందు చెప్పినా కదా. సో ఇది అన్నమాట. ఏమో తెల్ల ఇంకా చూపిస్తా ఇటు. ఓ వీళ్ళందరూ, ఓ వీళ్ళందరూ కూర్చుంటారు ఇంకా పట్టుదల. వీళ్ళందరూ మా వాళ్ళే, అందరు కూర్చుంటారు ఇక్కడ. కథ చెప్తారు ఇక్కడ. ఇక్కడ వీళ్ళందరూ పట్నం వేసిర్రు. పట్నం వేసి పట్నంలో పోకలు, ఖర్జూర పండ్లు, కొబ్బరికాయ ఇవన్నీ పెడతారు అన్నట్టు పట్నం మీదకి. మమతకు ఎంట్రీ ఇచ్చి. పారి మీ. కుడికాలు పెట్టుర్రి. మా అత్తమ్మ వీడియో తీయ అంటారు, నన్ను వాళ్ళు తీయరు. శనార్థి శనార్థి పెట్టుకోర్రి.
ఇప్పుడు వచ్చింది ఇగో, లేట్ వచ్చి ఇప్పుడు బొట్టు పెట్టుకుంటుంది ఈ టైం.
దేవుని చాలా అలంకరించారు. ఇక పోతుంది, ఇక ఖతం అయిపోయింది. హాయ్, అయిపోయింది.
అది చెప్పిన ఇప్పుడే అదినే వీడియో తీస్తున్నాను.
మా ఇల్లు
మేమే ఇచ్చినాం.
నేనే మా అన్న వరకట్నం ఏమంటారు? అన్నకి అమ్మతోనే లేను అసలు డే మొత్తం. కంకణం కడతాను పాపం, ఇది ఒక్కతే పని చేస్తుంది. నేను ఎడిటింగ్ చేసుకుంటున్నా, అమ్మ ఒక్కతే చేసుకుంది పని అంతా. అందరు కొబ్బరికాయలు కొడతారు ఈడ. అవ్వ కూడా ఉంది లైన్లో. దేవుని ముంగట ఇప్పుడుగా దేవుళ్ళు బయటకు వస్తాయి అన్నమాట. ఇక్కడ అందరు మా వాళ్ళే, అందరు మా వాళ్ళే. కొట్టుర్రి. ఆగు, అంత బాగేనా? అయ్యో, ఫోన్ పట్టుకొని మాట్లాడుతున్నా. మా అమ్మేది, మా అమ్మ సందులో లేడుందో ఏమో. అన్ని గుండాలు దొక్కుతారన్నమాట. ఇంకా ఇక్కడ ఏత్తుర్రు, స్టార్ట్ అయినాయి. ఇప్పుడు దేవుళ్ళు వచ్చి ఇక్కడ అగ్నిగుండాలు దొక్కుతారు. అగ్నిగుండాలు రెడీ అవుతుంది. ఇప్పుడు భారతి అదేమో తాగుతారు కదా, ఏదో తాగుతారు.
అందరు కొబ్బరికాయలు అయిపోయినాక కొడతాను మా బాపు. ఇప్పుడు పోతారు ఇక అగ్గిలో దేవుళ్ళని తీస్తారు.
మస్తు మంది వస్తారు కదా. ఇట్లా బోనాలు అయితే మస్తు అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఎదురుగా అలా దేవుళ్ళు వచ్చినప్పుడు ఇట్లా ఎదురుగా ఫోటో అయితే మస్తు వస్తుంది. ఎట్లా అన్నాడే స్టార్టింగ్ ఘోరంగా స్టార్ట్ చేసి అట్లా మస్తు భయం అవుతుంది కదా. బండారు కోసం ఇట్లా చూస్తున్నాను అన్నట్టు ఆయన ఎప్పుడు పెడతారా ఎప్పుడు ఇట్లా. మా లారీ మంగళారతి. మా అమ్మ, అయ్యో మా అమ్మనే వస్తారు, అందరు వస్తారు కానీ నేను మా అమ్మ కోసం ఎంతసేపు ఉండాలి. మా ఊరోళ్ళు ఏరి, మా ఊరోళ్ళకి అత్తమ్మ పెద్దమ్మ ఏరి. వేరే ఊరోళ్ళు వచ్చి కూడా తీస్తారా? తమ్నేలు కొట్టాలి. పట్నం వేసిన వాళ్ళు అందరు బోనం ఎత్తుకొని వస్తారు. బోనం చేసుడు ఈజీ కానీ పట్నం బోనం అంటే సపరేట్. హాయ్ అక్క. రమ్య, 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 ఇయర్ మిస్ అయినాం. అయ్యి మా అమ్మేదిరా?
మా అమ్మలో తనకి ఇట్లా పోయిందా?
ఇట్లా అందరిని ఒక్కసారి ఒక రౌండ్ ఒక నిమిషం తీసినాం అనుకో, అందరు ఫిల్ అప్ అవుతారు. ఊరికే తీయాల్సిన అవసరం ఉండదు. బోనాలు అప్పుడే అందరిని తీస్తే బెటర్ కదా.
ఎంట్రీలో అందరు దొరుకుతారు ఇక.
ఇప్పుడైతేనే అందరు వస్తారు. ఇక వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు, ఎక్కడెక్కడో ఉంటారు. మా పెద్దమ్మ కూడా తీస్తున్నట్టుంది ఈసారి బోనం. కానీ ఇక మా అమ్మనే, మా అమ్మ దొరుకుతుందా మంచిగా. ఇక్కడ పెడితే అవి లైట్లు ఉన్నాయి చూసినావా? దీపాలు, దీపాల లైట్లకి మంచిగా పడుతుంది అన్నట్టు. దీపాల లైట్లు ఉంటే కొంచెం తెల్లగా పడతారు, బ్లర్ అయితే లేదు.
మనోళ్ళు.
అదే ఇటు కనిపిస్తారు. మా అమ్మ, అయ్యో మా అమ్మ ఏది? ఓర్ని. మా అమ్మ ముంగటే పోయినట్టుంది కలస్. ఎండ. దా, అటు పోదాం మనం. ఇటు బాగా వేస్తున్నారు బాగా మంది. దా. మా అత్త అగో చూసిరా? స్పెషల్ బాయ్. ఏ అట్లా ఉండాలి మీరు. మనం ఒక తమ్నేల్ కొట్టుకుందాం. మంచిగా వస్తలేదు.
లైట్లు. హాయ్. బోనాలు మమతక్క. ఇట్లా న్యాచురల్గా ఉంటే మస్తు పడతారు. న్యాచురల్గా ఉండాలి, మంచిగా పడతారు వీడియోలలో. చూడు ఆమె ఎంత న్యాచురల్గా ఉంది. అయ్యో, ఆమె కోసం వీడియో స్టార్ట్ చేసిన. నవ్వరాదు. వెనకొచ్చింది బ్యూటీ. హాయ్ చెప్పాలి, హాయ్ చెప్పాలి, హాయ్. హాయ్. ఏ లైట్లు ఉన్నాయి కదా, ఇంకా పెద్దవి ఉన్నాయి కదా మధ్య మధ్యలో, అవి బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి. ఈ లేర్కల కోసం పెట్టిన వీడియో. లేరే రావులా. వచ్చిరా? ఈ పిల్ల బాగుంది. ఏరాలు. అగో. అగో, వస్తారు, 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 వస్తారు. ఉన్నారు. నవ్వుతుంది శ్రీమతి వదిన. అగో, నీకోసమే తీస్తున్నా. లైక్ కొట్టా అన్నది, భయపడ్డా. శ్రీమతి వదిన యూట్యూబ్లో లైక్ కొట్టా. హాయ్. ఇక్కడ కత్తారు అగ్నిగుండాల కాడికి.